ప్రస్తుతం మనం కోటిలో ఉన్నటువంటి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వద్ద ఉన్నాము. ఇక్కడ కొంతమంది విద్యా వైద్యానికి సంబంధించినటువంటి శాఖకు సంబంధించినటువంటి అవుట్సోర్సింగ్ ఉద్యోగులు కొంతమంది ఇక్కడ ధర్నా చేస్తున్నారు. ఎందుకు వారు ధర్నా చేస్తున్నారు, వారిని అడిగి తెలుసుకుందాం, వారి మాట్లాడి తెలుసుకుందాము. అన్న, ఎందుకు మీరు ధర్నా చేస్తున్నారు, ఈ కారణం ఏంటి?
ఈరోజు వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖలో పనిచేస్తున్నటువంటి outsourcing, contract, sanitation, security, patient care, minimum time scale, తర్వాత హానరోరియం పేరుతోటి లక్షా పదివేల మందిని రాష్ట్ర వ్యాప్తంగా వైద్య ఆరోగ్య శాఖలో పనిచేస్తున్నాం. ఈ ఉద్యోగులకు గత ఐదు నెలల నుండి జీతాలు లేవని అనేక సార్లు సంబంధిత అధికారులకు రిప్రజెంటేషన్ ఇచ్చినప్పటికీ ఆ అధికారులకు చెవున పేను పట్టడం లేదు, ఎట్లాంటి రెస్పాన్స్ లేదు. అందుకని చెప్పేసి మేము ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వైద్య ఆరోగ్య శాఖలో పనిచేసే ఉద్యోగులం అందరం కూడా ఇక్కడ ప్రభుత్వానికి మా గోడు వినిపించడం కొరకని చెప్పేసి వస్తే ఇలా ముప్పై మూడు జిల్లాలలో మా వైద్య ఆరోగ్య శాఖలో పనిచేసేటువంటి అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరినీ కూడా ఎక్కడికక్కడ పోలీస్ స్టేషన్లో అరెస్ట్ చేసినారు. వాళ్ళందరినీ కూడా తక్షణమే ఇడిపేయాల ఇడిచి ఇడిపించాలని చెప్పేసి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. మాకు ఐదు నెలల జీతాల కొరకు వస్తే మీరు ఇలా దా మామూలను బైండ్ ఓవర్ చేయడం ఏందని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రధానంగా మాకు ఏజెన్సీల ద్వారా జీతం ఇవ్వడం వల్ల ఆ జీతం ఏజెన్సీలు నెలల తరబడి జీతాలు ఇస్తలేరు, పీఎఫ్ కడతలేరు, ఈఎస్ఐ కడతలేరు, జీఎస్టీ కూడా తినేస్తున్నారు. అట్లాంటి ఏజెన్సీలను రద్దు చేయాలి. ప్రభుత్వం ఆనాడు మేనిఫెస్టోలో పెట్టినటువంటి నినాదం ఏదైతుందో ఏజెన్సీలను రద్దు చేసి అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరినీ కూడా కార్పొరేషన్ కిందకి తీసుకొచ్చి ఉద్యోగ భద్రత ఇస్తామని చెప్పేసి, సమాన పనికి సమాన వేతనం ఇస్తామని చెప్పేసి చెప్పినారు. ఆ మాట నిలబెట్టుకోవాలని చెప్పేసి కూడా మేము ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మామూలుగా ఒక ఎంప్లాయీకి ఒక నెల జీతం రాకపోతే చాలా ఇబ్బంది ఉంటాయి కుటుంబంలో. అట్లాంటిది మీకు ఐదు నెలల నుంచి జీతాలు వస్తలేమంటే మీరు ఎట్లా బ్రతికి తీస్తారు?
అదేనండి, మాకు తోచిన ఎక్కడో అక్కడో అప్పులు తెచ్చుకుంటూ కుటుంబ జీవనం గడుపుతూ ఉన్నాం. మేమేందంటే వైద్య ఆరోగ్య శాఖలో పనిచేస్తాం కాబట్టి మాకు సెలవులు దొరకాయి. తర్వాత అనేక ఇబ్బందులు, మొన్న వర్షాలు పడుతుందంటేనే ఆరోగ్య శాఖకు ఫస్ట్ లెటర్ వచ్చేసింది, మీకు సెలవులు అన్నీ క్యాన్సల్. మరి మనం మేము ఏం చేయమంటారు? మమ్మల్ని అందరం మేము డ్యూటీలు చేసుకుంటూ ఉండాలి. మేము ఈ రాష్ట్రంలో మా వైద్య ఆరోగ్య శాఖలో medical and health outsourcing contract employees trade union ఇప్పటి వరకు నిరసన ధర్నాలు చేసిన దాఖలు లేవు. మేము గత పదిహేను ఏళ్ల నుంచి ఈ సంఘాన్ని నడుపుతున్నాం. మేము ఎప్పుడు కూడా చేయలే. మేము ఎప్పుడు ఎందుకు చేస్తున్నామనంటే జీతాలు రాకపోవడం వల్లనే. ఇప్పుడు మాకు అనేక ఇబ్బందులు అయినాయి. స్కూళ్ళల్లో వాళ్ళను స్కూల్ హెడ్ మాస్టర్లను బతిలాడినాం, తర్వాత కిరాణా షాపులలో బతిలాడినాం, ఇంటి ఓ ఓ అద్దెలను బతిలాడినాము. వాళ్ళందరూ ఆగేకాడికి ఆగిర్రు. ఇక తీసి బయట పడేసే పరిస్థితి వచ్చింది కాబట్టి మేము కూడా బయటకు రావాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. అందుకని ప్రభుత్వము తక్షణమే మా జీతాలు విడుదల చేయాలి, మాకు ఉద్యోగ భద్రత కల్పించాలి, మా అందరికీ కూడా ఏజెన్సీలు కాకుండా ప్రభుత్వమే నేరుగా జీతాలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఎలక్షన్లో ప్రభుత్వం ఇచ్చిన హామీలలో కూడా విద్యా వైద్యం కూడా ఉంది. సో ఈ విద్యా వైద్యం సంబంధించిన ఉద్యోగులు కావచ్చు, అవుట్సోర్సింగ్ కావచ్చు, వీరందరూ మేము ఆదుకుంటాము, అవుట్ సోర్సింగ్ ఉన్న ఉద్యోగులను కూడా మేము పర్మనెంట్ చేస్తామని చెప్పేసి ఇచ్చిన హామీ కూడా ఉంది. ఎట్లా చూస్తారు దీన్ని మీరు?
అదేనండి, మేము అదే అనుకున్నాం, రెగ్యులరైజ్ చేస్తారేమో కాంగ్రెస్ ప్రభుత్వం, మా ఇందిరమ్మ రాజ్యంలో మేము మొత్తం ప్రజాపాలన మాది, మేము ప్రజలకు అందుబాటులో ఉంటాం అని చెప్పేసి అంటేనే కదా మా ప్రజలందరూ నమ్మి, మా ఉద్యోగస్తులు అందరూ నమ్మి ఆ ప్రభుత్వానికి ఓటేస్తేనే కదా ఇవాళ వాళ్ళు గద్దె మీద కూర్చొని, గద్దె మీద కూర్చున్న తర్వాత మొత్తం అబద్ధాల పరిపాలన జరుగుతూ ఉంది. ఇవాళ అవుట్ సోర్సింగ్ ఉద్యోగుల పరిస్థితి ఇట్లనే ఉంది, కాంట్రాక్ట్ ఉద్యోగుల పరిస్థితి ఇదే ఉంది. రెగ్యులర్ ఉద్యోగుల సంఘాలనేమో పిలిచి మాట్లాడి వాళ్ళతోటి ఏమో చర్చలు చేస్తున్నారు. మేము కూడా మేమేమంటున్నామంటే మా అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకు కూడా ఒక ట్రేడ్ యూనియన్ ఉంది. ఆ ట్రేడ్ యూనియన్ గత పదిహేను సంవత్సరాల నుంచి పనిచేస్తుంది. మా నాయకత్వాన్ని మేము ఇరవై ఏళ్ళ నుంచి పనిచేస్తున్నాం. మా బాధలేందో మా కష్టాలేందో తెలుసు కాబట్టి మమ్మల్ని కూడా పిలిచి సంబంధిత అధికారులను కూర్చోబెట్టి చర్చించాలి. మా సా మా ఈ డిమాండ్లు కూడా చాలా చిన్న డిమాండ్ డిమాండ్లు. ఏజెన్సీని రద్దు చేస్తే ఒక్క నయ్యా పైసా కూడా ప్రభుత్వం మీద డిమాండ్ లేదు. ఇలా ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవంటున్నారు. డబ్బులు మాకు ఒక్క రూపాయి లాభం, ఒక్క రూపాయి కూడా ఎక్స్ట్రా మీ మీద బర్డెన్ పడదని చెప్పినాం. ఏజెన్సీలకు ఇస్తున్న కమిషను, పిఎఫ్ డబ్బులు, ఆ జిఎస్టీ.
ఇప్పటికే ప్రైవేట్ కాలేజీలు కావచ్చు, ఇతర సంస్థలు కావచ్చు, వాళ్ళు ధర్నాలు చేస్తే వాళ్ళు పిలిచి చర్చలు ఇస్తారు, వాళ్ళకు నిధులు కూడా విడుదల చేస్తారు. కానీ ప్రజలకు ఉపయోగపడే వైద్య ఆరోగ్య శాఖ పైన కావచ్చు, కుటుంబ సంబంధించిన విద్య పైన కావచ్చు, ఎందుకు వాళ్ళు నిర్లక్ష్యం చూపుతున్నారని చెప్పి?
అదేనండి, ఇది ఎంత విచిత్రం అంటే ప్రపంచంలోనే దేశంలోనే విద్యా వైద్యకు ప్రాధాన్యత ఇస్తారు, కానీ ఈ రాష్ట్రంలో మాత్రము ఈ విద్యా వైద్యకు ప్రాధాన్యత లేదు. నిన్నగా నిన్న నిన్ననే మొత్తం కాలేజీలలో వాళ్ళ పిల్లల రియాంబర్స్మెంట్స్ ఇస్తలేరని చెప్పేసి ఎగ్జామ్స్ ఉండంగా కూడా వాళ్ళు ధర్నా నోటీస్ ఇస్తే ఇలా రాత్రి తూతూ మంత్రంగా వాళ్ళతో మాట్లాడిరు. ఆ ఇచ్చేదేందో సచ్చేదేందో తెలియదు. మా పరిస్థితి కూడా గింతే. రాష్ట్రంలో ప్రతి డిపార్ట్మెంట్ ఈ రంగం ఈ శాఖ అనేది లేదు, మొత్తం రస్టు పట్టి పెట్టి పోయింది అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇదంతా కూడా మంత్రులు ఏం చేస్తున్నారు, ముఖ్యమంత్రి ఏం చేస్తున్నాడు, సంబంధిత అధికారులు ఏం చేస్తున్నారు?
ఇప్పటికే జిహెచ్ఎం సంబంధించిన డిపార్ట్మెంట్లు కావచ్చు, మరికొన్ని డిపార్ట్మెంట్లు కూడా అవుట్ సోర్సింగ్ అని కొంతమంది తీసేయడం జరిగింది. ఇక్కడ కూడా విద్యా వైద్య శాఖ సంబంధించిన కూడా కొంతమంది తీసే అవకాశం ఉండవచ్చు. వార్త కూడా వస్తున్న నేపథ్యంలో మీరు ఎట్లా చెప్తారు దీని విషయంలో?
మా వైద్య ఆరోగ్య శాఖలో అనేక హాస్పిటళ్ళు అంటే ఇంప్రూవ్మెంట్ అయినాయి, అంటే మెడికల్ కాలేజీలు పెరిగినాయి. తర్వాత హాస్పిటళ్ళు ముప్పై పడకలు యాభై పడకలు, యాభై పడకలు రెండు వందల పడకలు అప్గ్రేడ్ అయినటువంటి పరిస్థితి ఉంది. ఎప్పుడో ప్యాట్రాన్ ఉద్యోగులు ఎంతమంది ఉండాల్సింది, గత ఇరవై ఏళ్ల కింద ఉండాల్సినటువంటి ప్యాట్రాన్ తోటే ఇవాళ శ్రమ దోపిడీ కూడా జరుగుతుంది. మా పైన ఉన్నోళ్ళమే పనిచేయాలి. ఇవాళ డి ఇవాళ డిఎంఈ ఆఫీసులోకి పోతే ఆయన ఎందు ఫైనాన్స్ డిపార్ట్మెంట్ అంట, ఆయన ఏం ట్రెజరీ డిపార్ట్మెంట్ అంట, నేను ఏం చేయాలండి, మొత్తం తీసుకొచ్చి నా మీద పెట్టిర్రు, నా కింద నలుగురు పని చేయాల్సింది, నేను గజిటెడ్ ఆఫీసర్ను, నన్ను ఈ అడ్డమైన పని చేపిస్తురు, నేను ఎట్లా చేయాలని చెప్పేసేటువంటి పరిస్థితిలో ఇవాళ రెగ్యులర్ ఉద్యోగులు కూడా అనేక ఇబ్బందులు పడుతున్నారు. రిక్రూట్మెంట్ లేదు, అనేక పని భారం పెరిగింది, వైద్య ఆరోగ్య శాఖలో అనేక బెడ్స్ పెరిగినాయి. కానీ ఇదే ఇదే ఉద్యోగులతోటి శ్రమ దోపిడీ చేస్తారు. శ్రమ దోపిడీ చేసుడే కాకుండా మేము కష్టం ఎంతైనా చేస్తాం, కానీ కష్టానికి ఫలితంగా మాకు మా కుటుంబ పోషణ జరిగేటట్టు జీతం ఇవ్వాలని చెప్పేసి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తాం.
మీ డిమాండ్ అదే ఐదు నెలల జీతం గురించి మీరు డిమాండ్ ఏం చేయబోతున్నారు? అలాగే ఒకేసారి కాకుండా ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం సంబంధించిన ప్రైవేట్ కాలేజీలు కూడా ఉన్నాయి, వాళ్ళకు చర్చలకు వస్తే వాళ్ళకు కొంత మాత్రం ఒక సగం నిధులు రిలీజ్ చేస్తారు. మీరు అట్లా ఏమైనా యాక్సెప్ట్ చేస్తారా? ఒకేసారి ఏమైనా కోరుకునే అవకాశం ఉంది?
మాకు కూడా చర్చలకు పిలవాలి. చర్చలకు పిలిచిన అనంతరం కూడా మాకు ఐదు నెలలు కంప్లీట్ జీతాలు ఇవ్వాలి పూర్తిగా మొత్తం. వీళ్ళు ఏం చేస్తారంటే ఐదు నెలలు పెండింగ్ ఉన్నది కదా సార్, పెండింగ్ ఉంటే రెండు నెలలు ఇస్తాడు, మూడు నెలలు ఆపేస్తాడు. మేము అట్లా అంటలేం, మొత్తం ఐదు నెలలది కూడా బకాయిలు కంప్లీట్ ఇవ్వాలి. మళ్ళీ నెక్స్ట్ టైం కూడా అంటే ఈ ధర్నాలు చేస్తేనే జీతాలు ఇచ్చే సిస్టమ్ ఏంది సార్, అర్థం కాదు. జీతాల కోసం ధర్నా చేసుడు సిగ్గుచేటు ఈ ప్రభుత్వం ఇది. మేమేమంటున్నామంటే ప్రతి నెల ఐదో తారీఖు లోపల జీతాలు వేయాలి, అవుట్ సోర్సింగ్ ఏజెన్సీ విధానం పూర్తిగా రద్దు చేయాలి. మీరే అన్నారు, మీ మేనిఫెస్టోలో పెట్టిండ్లు, మేము విధానం మొత్తం తీసేస్తాము, మిమ్మల్ని పిలుచుకుంటాము, మీకు తోటి చర్చలు చేపించి మీకు అన్ని అన్ని రకాల న్యాయం చేస్తామన్నది ఏమైంది ప్రభుత్వం? ఇప్పటిదాకా ప్రభుత్వం ఆ తొంగలో దొక్కేసింది. కాబట్టి మేము ప్రభుత్వాన్ని ఖచ్చితంగా డిమాండ్ చేస్తున్నాం, ఈ ఏజెన్సీ విధానం రద్దు చేయాలి, ఎవ్రీ మంత్ సాలరీ వేయాలి.
ఉన్నటువంటి ఐదు నెలల జీతం మాకు ఇవ్వాల్సిందే. కాకపోతే మమ్మల్ని చర్చలు కూడా పిలవాలి, పిలిచి మాతో మాట్లాడాలి, మాకు ఒక సెటిల్మెంట్ చేయాలి. ఎందుకంటే ఐదు నెలల నుంచి మాకు జీతాలు రేపిస్తే మాకు కుటుంబం గడిచే పరిస్థితులు మాకు లేదు. కాబట్టి అందరిలాని ఎలాగైతే చర్చలు పిలుస్తున్నారో మమ్మల్ని కూడా చర్చలు పిలిచి మా సమస్య కూడా పరిష్కారం చేయాలని చెప్పేసి అవుట్సోర్సింగ్ కార్మికులు కోరుతున్న సందర్భం. కెమెరామెన్ వెంకట్తో రాజశేఖరాచారి, కోటి, metro tv, హైదరాబాద్.